చికెన్ 95
ఊరుకోండి. ఏంటి బాబు ఏడుస్తున్నట్టున్నాడు?
సంతోషపడండి అమ్మా.
ఎందుకు?
మీ అల్లుళ్లాగా నత్తి నత్తిగా ఏడకుండా ఒకే ఫ్లోలో ఏడుస్తున్నాడు, అందుకే.
ఇదిగో వంటబ్బాయి, అధిక ప్రసంగం మాని నోరు మూసుకుని పనిచేసుకో. బాబు పిల్లాడికి పాలేమని చెప్పు.
రే వంటవాడా, హరి బాబుకి ఒక గ్లాస్తో పాలు తీసుకొచ్చివ్వండి.
గ్లాస్తోనా? ఏమిటల్లుడు, డైరెక్ట్గా ఇవ్వమని చెప్పు.
అయ్యయ్యో, మరి గేదె తన్నిందంటే?
ఈ వేళకోళమే వద్దు.
అయ్యో తల్లి పాలు ఇవ్వమను. జానకి ఎక్కడా? జానకి ఎలారా?
ఏంటమ్మా?
పిల్లాడికి పాలివ్వు.
అయ్యో నేనా? ఏంటండి?
నువ్వివ్వమ్మా.
నేనా?
ఏంటి పని పిల్లలు పాలేమంటావు?
ఇందులో తప్పేముంది? నేను 7 ఏళ్ల వరకు పాలు తాగుతూనే ఉన్నా. కానీ నేను పుట్టిన వెంటనే మా అమ్మ చనిపోయింది.
అప్పుడు ఏం చేశారు?
పని మనిషి దగ్గర తాగాను.
మీరు కాసేపు ఊరుకుంటారా? ఏ ఇలా రావే, కూర్చో.
అయ్యో అమ్మా, ఏంటమ్మా ఇది?
పిల్లని ఇలా తీసుకురా, దీనికి ఇవ్వు.
వద్దమ్మా,
పాలివే.
నాకు సిగ్గేస్తుందమ్మా.
ముందు మగాళ్ళంతా బయటకు వెళ్ళండి, వెళ్ళండి. నువ్వెక్కడికి వెళ్తున్నావు? నువ్వు ఉండొచ్చు బాబు, ఉండొచ్చు, వెళ్ళండి.
నేను వెళ్ళాలా?
నువ్వు కూడా వెళ్ళమ్మా. ఏంటండి ఇది? ఇప్పుడు ఏం చేద్దాం?
అయ్యో అయ్యో అయ్యో, పిల్లాన్ని ఆకలితో మాట చంపుతారా? మీ డబ్బున్నోళ్ళు బుద్ధి చూపించారు.
జానకి డబ్బున్నది కాదు.
అయ్యో ముట్టుకున్నావంటే చేతులు కాళ్ళు విరిచేసి సూప్ పెట్టేస్తా.
ఏమిటిది రహస్యంగా బెదిరిస్తుంది?
ఈమె దగ్గర నేను బిడ్డను అద్దెకి తీసుకొచ్చాను.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఎందుకు నాకు వస్తుంది? వెళ్ళు, సూప్ చేస్తానంటుంది.
నువ్వు వెళ్ళు. సూపట్రా వంటవాడు, నువ్వు వెళ్ళు. నా చెయ్యి మాత్రం విరిచి సూప్ చేస్తే పర్వాలేదా? సరే, ఓకే.
అయ్యో చెప్పానుగా,
టైం అవుతుంది, త్వరగా వెళ్ళి పిల్లల్ని తీసుకురమ్మంటున్నా.
వెళ్ళాడు కదా.
అమ్మా, మో బిడ్డను ఎక్కడ తీసుకెళ్తున్నావు?
వచ్చావు గాని పేదలు బిడ్డంటే అంత లోకుగా ఉందా? ఎట్ట కావాలంటే అట్ట యూజ్ చేసుకోవచ్చు అనుకున్నావా? ఒక విషయం మాత్రం గుర్తుంచుకో, కన్న బిడ్డని కుప్పతట్లేసే జాతి కాదు నాది. ఏటి ఏడవ సూత్రం?
మరేం లేదు తల్లి, ఇంత మంచి మనసు ఆడది నాకు అమ్మాయి ఉంటే నేను ఇక్కడ అనాథగా నిలబడి మాట్లాడుతుండేవాడిని కాదు. నేను కూడా కుప్పదొట్లు దొరికిన వాడినే.
ఈ కాకమ్మ కథలు నా దగ్గర చెప్పకు.
అయ్యో నిజమేనమ్మా, నన్ను ఇప్పుడు కుప్పతొట్టు దగ్గరికి వెళ్ళి బర్త్ సర్టిఫికేట్ తెమ్మంటావు చెప్పు. చాలా సంతోషంగా ఉంది, నువ్వు బిడ్డతో సంతోషంగా ఉండు, నన్ను వదిలే, ఏదో డూప్ కొట్టి మేనేజ్ చేసేసుకుంటా.
ఆగాగాగు, టచ్ చేసావయ్యా, మనసుని టచ్ చేసావయ్యా.
లేదే. ఓ
పిల్లోడికి యాల తప్పకుండా పాలు ఇవ్వాలి, దానికి ఏర్పాటు చేయి.
సరే, అప్పుడప్పుడు వచ్చి ఇచ్చేళ్ళు.
ఎట్ట కుదురుద్దయ్యా? నా పిల్లడు రోజుకు 10 సార్లు పాలు తాగుతాడు, ప్రతిసారి వచ్చి ఇచ్చేయడానికి కుదురుద్దా? ఇలా చూడు, నా పిల్లడు ఇంట్లో ఉండాలంటే నేను ఇంట్లో ఉండాలి. ఏమంటావు? ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏం పరిద్దామా అని. ఆహా, పాలమ్మ ఇవే రా.
సరే పద.
ఏమ్మా జానకి, బాబు పాలు తాగడం అయిపోయిందా లేదా?
బాబుడి, బాబు లేడుగా. అదే బాబు.
జానకి వచ్చి బాబుని తీసుకెళ్ళనా?
ఎందుకు ఎందుకు
చిట్టి తండ్రి ఏం చేస్తున్నారా?
అరవకండి, బాబు నిద్రపోతున్నాడు. పైకి వెళ్తావా? పద, పైకి వెళ్తాం.
ఎలా నిద్రపోయాడు.
ఏమిటి అది మాకు అర్థమైందిలే, నువ్వు బయటకెళ్ళు.
పోయా,
చూసారా మీ మనవడు ఎలాంటి బహుమానం ఇచ్చాడు?
నాకు ఇచ్చాడుగా.
ఏంటి ఏంటి ఏంటి?
ఇప్పుడు లోపలికి నువ్వు వెళ్ళకూడదు. లోపల మీ మామగారు అత్తగారు ఉన్నారు.
నా మామని ఫిక్స్ చేసావా? జానకి వాళ్ళ అబ్బని చెప్పి చావచ్చుగా.
అది వదిలేరా. ఇప్పుడు జానకి పిల్లాడు ఉన్నట్టు మేనేజ్ చేస్తుంది.
మరి బిడ్డ
ఫ్లవర్ హౌస్ కి పాలిస్తుంది.
ఫ్లవర్ వాజ్ లో నీళ్లు కదరా పోయాలి.
ఇప్పుడు ఎలా లోపలికి వెళ్తా?
ఆ పక్క నుంచి
తలుపేసింది.
సరే, ఈ పక్క నుంచి సరే, నేను మేడ మీదకి వెళ్తాను, నువ్వు కింద నుంచి బిడ్డను పైకి విసిరి నేను క్యాచ్ పట్టుకుంటాను.
ఏటికి తెరిచింది.
బూతులు తీయడనయ్యా. పిల్లోడిని ఎగరేసి పట్టుకోవడానికి ఇది ఏమైనా క్రికెట్ బాల్ అనుకున్నారా? నేను పోతున్నా.
కన్న తల్లి ప్రేమ, వీడు కూడా కుప్పుతుంటే
అయితే మన గిరాకీ.
ఇప్పుడు ఆ విషయం ముఖ్యం, లోపలికి తీసుకెళ్ళు.
నేను పైకి
పార్వతి, పైన బాబు చాలాసేపటి నుంచి పాలు తాగుతున్నాడు, పర్వాలేదా?
ఏమండి?
కాదు, మన అమ్మాయి అలా తాగలేదు కదే.
అయ్యో, ఇప్పుడు ఆ విషయాలు ఎందుకండి? ఏంటి బాబు అక్కడేం చేస్తున్నా?
వాకింగ్కి వెళ్ళి వచ్చాను.
ఇప్పుడేగా స్నానం చేశావు, మళ్ళీ చెమట పడతాయిగా.
అవి తలారాలి కదా, మళ్ళీ స్నానం చేస్తే పోలే.
అల్లుడు,
ఈ పక్క గండం కిటికీ, కిటికీ వెనక తొండ తొండ కూర్చోండి.
ఏంటి? అవును,
అయిందా?
ఏమిటి తొండతో మాట్లాడుతున్నావు?
నేను డైలీ మాట్లాడతానే. భోజనం అయిందని అడిగాను, అయిందని సమాధానం చెప్తాను చూడండి.
అది కూడా తలాడిస్తుంది అల్లుడు. అల్లుడు, ఒక విషయం, ఇప్పుడు బాబు పాలు తాగడం పూర్తి కాగానే మేము వెళ్ళి తీసుకొచ్చేస్తాం. ఏమంటాం?
ఎందుకు తల్లి బిడ్డను వేరు చేస్తారు?
మొగుడు పెళ్ళాలు కాసేపు ఏకాంతంగా ఉండాలని.
అది కరెక్ట్, అలాగే ఉండండి.
అయ్యో, ఇలాంటి విషయాలు సిగ్గు లేకుండా అల్లుడితో చెప్తావే.
నేను వాళ్ళ గురించి చెప్పాను, మీరు ఊరుకోండి.
అయ్యో, ఇది ఎక్కడ వెయ్యాలి? ఫ్లవర్ వ్యాధిని ఆశ్రయంగా వాడుకునేవాడిని, అది లేదు.
అయ్యో, ఇక్కడ వేయకండి, బయటికి వెళ్ళి పారేయండి.
సరే సరే.
జాగ్రత్తగా బిడ్డను పైకి తీసుకురా. అయ్యయ్యో, బిడ్డ మేడ నుంచి కింద పడిపోయింది.
ఏమిటి అల్లుడు, ఏమైంది?
పడ్డాడా?
కానీ వంటవాడు క్యాచ్ పట్టుకున్నాడు.
బాబుకేం కాలేదు కదా?
పట్టుకున్నా పట్టుకున్నా పట్టుకున్నా.
ఇవ్వు ఇవ్వు. అల్లుడు, ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడే బిడ్డను కాపాడాడు.
నేను.
అవును మావయ్య.
సుబ్రహ్మణ్య, సుబ్రహ్మణ్య.
ఆయన ఎవరయ్యా? ఆయన ఎవరయ్యా? ఆయన ఎవరు?
రే పరమేశ్వరరావు, వీలునామా రాయడానికి తొందర ఎందుకు? డాక్యుమెంట్స్ అన్ని రాని తర్వాత చూసుకుందాం.
లేదురా, ఒక అపశకనం జరిగిపోయింది. నా మనవడున్నాడే, వాడు మేడ మీద నుంచి కింద పడిపోయాడు. వంటవాడికి పట్టుకోవడంతో బతికాడు కదా అల్లుడు.
బాబు ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు.
ఓ, మీ అల్లుడికి పక్కనున్నది వంటవాడా?
అవును.
వంటవాణ్ణే.
వంటవాడినే.
ఏంటిది, మీ అల్లుడికి నచ్చుంది, వంటవాడికి నచ్చుంది. ఓ, తను నత్తివాడైనందువల్ల వంటవాడు కూడా నత్తివాడై ఉండాలని డిసైడ్ చేసుకున్నట్టున్నాడే మీ అల్లుడు. ఏమల్లుడు? వంటవాడా? ఏమల్లుడు?
అవును
అవును, అన్న గురించి గొప్పలు చెప్పుకోవడం ఇష్టం ఉండదు. అంత మంచి అల్లుడు ఇతను.
ఛే, ఇంత మంచి అల్లుడు దొరికినందుకు నువ్వెంతో పుణ్యం చేసుకుని ఉండాలిరా. ఎంత మంచి మనసు, ఎంత మంచి మనసు. కానీ నాకు సందేహం, పాకడం కూడా రాని పసివాడు మేడ మించి ఎలా కింద పడ్డాడు? నువ్వే చెప్పాలి అల్లుడు.
అదే.
ఓ ట్రబులా?
అదే
స్టార్ట్ చేసావనా?
ఆయన ఎలా చెప్తారు? ఆయనగా చేజారి కింద పడేశారు. ఆ బాధతో మాటే రావడం లేదు.
సరే సరే వదిలే, నువ్వు మళ్ళీ గుర్తు చేయకు. అదృష్టం కొద్దీ వంటవాడు అక్కడ ఉన్నాడు కనుక పిల్లాడు బతికిపోయాడు. అదే 10,000.
ఆ షాకు తట్టుకోలేక అలా కళ్ళు మూసుకున్నాను.
వెంటనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కల్లోకి వచ్చుంటాడే, మనవడి పేరు నాస్తంతా రాసేయమని చెప్పేసి ఉంటాడే.
అలా వచ్చినా పర్వాలేదు, నా మనవడు సుబ్రహ్మణ్యేశ్వరుడు రూపంలో వచ్చి బిచ్చమెత్తుకున్నట్టు వచ్చిందయ్యా.
అయ్యగారు, ఏ రోడ్లో బెచ్చమెత్తుకున్నట్టు కలగన్నారు?
ఏ రోడ్డో తెలియలేదు, కానీ ఏదో ఒక సిగ్నల్ పక్కని గుర్తు.
ఎందుకు అడుగుతున్నానంటే పగలైతే ట్యాంక్ బండ్ సిగ్నల్ కాడా, రాత్రి అయితే ఫిలిం నగర్ కాడా.
ఏంటి నువ్వనేది?
సాధారణంగా బిచ్చమెత్తుకునేవాడు పగలొక ఏరియాకి రాత్రి ఒక ఏరియాకి వెళ్తారుగా, ఆ విషయం చెప్పుంటుంది అనుకుంటా.
నువ్వెవరమ్మా?
నేనా పై పిల్లని.
నువ్వు పనిపిల్లవా? జానకి ఫ్రెండ్ అనుకున్నానే నేను. ఏంటిది, అల్లుని చూస్తే వంటవాళ్ళ ఉంటాడు, వంటవాడిని చూస్తే అల్లుళ్ళ ఉంటాడు, పని పిల్లని చూస్తే డబ్బుల దానిలా ఉంటుంది. అబ్బా, అంతా కన్ఫ్యూజన్. డాక్యుమెంట్స్ వస్తే ఇచ్చి పంపించు, నేను బయలుదేరతాను.
అయ్యయ్యో, ఏంటి బాబు ఇది? అట్టగైతే పిల్లాడి పేరు మీద ఆస్తి అంతా ఇయ్యాలి రాసియట్లేదా?
దీనికేం తక్కువ లేదు. నోట్లో మాట నోట్లో ఉండగానే సౌండ్ మాత్రం వస్తుంది అనకొండలాగా. నేను బయలుదేరతాను రా, వస్తాను రా.
అదే శ్రీశైలం, అదే కదా.
అప్పుడే వచ్చేసారే.
అయ్యో, లాయర్ వెళ్ళాడనుకుంటే కేసు వచ్చింది.
ఏంటి
కేసా? కేసు కాదు, లూసు.
రే, మనకు పోటీకి ఎవడో వస్తున్నాడా?
అవునరా?
అయ్యో, లూసే కాదు, అతని పేరు శ్రీశైలం, సెక్యూరిటీ శ్రీశైలం. అనుమానాల పుట్ట, కుక్కలాగా వాసన పట్టేస్తాడు నా మేనమావ.
అప్పుడు కుక్క మామయ్యని పిలవచ్చు.
అయ్యో, హాయ్ మామయ్య.
నాకు అనుమానం ఉండేది, కానీ ఇప్పుడు లేదు.
మొదలెట్టావా?
జానకిని పెళ్లి చేసుకునేవాడు మంచివాడా లేకపోతే చెడ్డవాడా అని. గెడ్డం సూపర్, నువ్వేగా? వంటవాడా? శ్రీశైలం సిగ్గుచేటురా, సిగ్గుచేటు.
పర్వాలేదు సార్.
మా వారు ఈయన.
బ్రదర్, గడ్డం లేకుండానే సూపర్.
Okay, thank you.
వంటవాడికి నచ్చుంది, నీకు నచ్చుందా?
అతను లాంటి నత్తి కాదండి, అతని ఒరిజినల్ నత్తి. మీరు రండి.
రండి.
బావా, నాకు మళ్ళీ అనుమానం మొదలైంది.
ఒక్క నిమిషం, నాకు అనుమానం.
ఏంటి?
ఈ ఇల్లు కట్టింది నువ్వేగా?
ఆగు, ఆయన అనుమానం కరెక్టే. ఈ ఇల్లు నేను కట్టలేదండి, మేస్త్రి కూలి వాళ్ళు కట్టారు.
మరి అది నాకు తెలుసు. జోకా, ఈ ఇంటికి వేరే మతం వాళ్ళ పేరెందుకు పెట్టావు? రూమ్ జహం. ఆ మాటకు అర్థం అక్కడ అక్కడ.
నూర్ మహల్ అండి అది.
అలా చూసినా నేను చెప్పిందే కరెక్ట్ గా. ఎందుకు ముస్లిం పేరు పెట్టావు?
ఎవరు భయపడాల్సింది లేదు, ఎవరు సందేహపడాల్సిన అవసరము లేదు. ఈ ఇంటికి నేను ఎందుకు ఈ పేరు పెట్టానో తెలుసా?
ఎందుకు ఎందుకు?
అరే ఉండవయ్యా.
చెప్పరా.
నా ప్రియమైన భార్య జానకి కానుక షాజహాన్ నూర్జహాన్కి తాజ్ మహల్ కట్టించినట్టు నూర్ మహల్ కట్టించాలనుకున్నాను. ఒక మహల్ కట్టించి దానికే నూర్ మహల్ అని పేరు పెట్టాను.
అయినా తెలుగు పేరే పెట్టి ఉండాల్సింది. వద్దులే, అలాగే ఉండు.
రే, నా మనవడిని చూసావట్రా?
ఆడించింది చాలు, పిల్లాడికి గిఫ్ట్ ఏం పట్టుకొచ్చావురా?
గిఫ్ట్ ఏంటక్క గిఫ్ట్? మొత్తం ఆస్తి రాసిచ్చా. ఇదిగో డాక్యుమెంట్.
అది మా ఆస్తి, నువ్వు తెచ్చిన గిఫ్ట్ ఏది?
నువ్వు సామాన్యురాలు కాదక్క. ఇదిగో 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు. నాకు అనుమానం ఏంటిది బాబు 100 రూపాయలు ఇస్తే ఏడుస్తున్నాడు?
అయ్యా ఏడయ్యా నువ్వు? 100 రూపాయలు ఇస్తే ఆడికేడు తెలుస్తుంది, 10 పైసలు ఇచ్చాడు సంతోషంగా నవ్వుతాడు.
10 పైసలు ఇస్తే సంతోషంగా నవ్వుతాడా? ఏంటిది 10 పైసలు చూడగానే ఏడు పాపేశాడు?
ఏంటండి మీరు ప్రతిదానికి సందేహపడుతూ? కుర్రాడి తండ్రికి పొదుపు చేయాలి, డబ్బు ఖర్చు పెట్టకూడదని అభిప్రాయం ఉండుండొచ్చు. అదే అభిప్రాయం కుర్రాడికి కూడా వచ్చి ఉండొచ్చు కదా.
ఏంటి బ్రదరు, వీడెవరు పిల్లడు అన్నట్టుగా మాట్లాడుతున్నావు?
అయ్యో, వీడు నేను కన్నవాడు, నా పేరు నిలుపుతాడు.
పేరేంటి?
అదే కదా, నేను వచ్చినప్పటి నుంచి గుమ్మడి పండు గుమ్మడి పండు అంటున్నాను, మీరేమో బడవాని పిలుస్తున్నారు. ఇంతకీ అబ్బాయి పేరేంటని? చిన్నపిల్లాన్ని మామని ఎలా పిలుస్తావు?
అదేనమ్మా, బాబు పెరిగి పెద్దవాడి ఆ తర్వాత
పెరిగి పెద్దవాడైన తర్వాత ఎవరో వీడిని మామ అని పిలుస్తారు, ఆ లోపల మనమే పిలిస్తే పోలా?
నో నో నో, నా మనవడికి నేనే పేరు పెడతాను. ఎప్పుడైతే నా మనవడు మేడ మీద నుంచి కింద పడి బతికాడో అప్పుడే వాడికి అది పునర్జన్మ. ఆ పునర్జన్మ నా తండ్రి సుబ్రహ్మణ్యేశ్వరుడు పెట్టిన భిక్ష. అందుకని నా మనవడి పేరు భిక్షం అని పెడుతున్నా.
అయ్యా, పిల్లాడు పుట్టగానే ఈ పేరు సూపర్ గా ఉంటుంది అనుకున్నాను.
ఎవరా అమ్మాయి చాలా ఓవరాక్షన్ చేస్తుంది?
పాలమ్మాయి.
పాలమ్మాయికి మధ్యాహ్నం ఇక్కడేం పని?
గేదె బతికున్నంత వరకు ఆవిడ ఇక్కడే ఫుల్ టైం ఉండేది. గేదె చచ్చిపోయింది. ఇప్పుడు వేరే గేదె కొనే వరకు ఆవిడ ఇక్కడే ఉంటుంది.
పిల్లాడు పుట్టినప్పుడు అసలు ఈ పాలమ్మాయి పక్కన ఎందుకుంది?
నువ్వు ఊరుకోరా.
ఈవిడే కదా పురుడు పోసింది.
పాలమ్మాయి పురుడు పోసిందా?
ఏంటండి మీరు, డాక్టర్ పురుడు పోసింది, ఈవిడ పక్క నుండి చూసింది.
అక్కా నాకు అనుమానం.
నాకు అనుమానం.
ఏంటి?
నువ్వు స్నానం చేసావా?
లేదు.
వెళ్ళి ఆనంద్ చెయ్యి.
హే తగిడ తగిడ తోం తందన్నా, తారుమారిది ఓరన్నా, గొడవ గొడవగా ఉందన్నా, ఏ దారికెళ్తుందో ఈ గోల. హే గోలుమాలులో గోవిందా, గుండె గొంతులోకొచ్చిందా, అతుకు చిటుకులే మారిందా, కిల్లాడి వేషంలో అల్లాడిపోతుంటే.